Hi friends, welcome to my channel Aata Adirindi. Velugonda Venkateswara Swamy temple Markapuram దగ్గర అండి. మొక్కు తీర్చుకుందామని వెళ్ళామండి అందరం ఫ్యామిలీతో. మా ఊరు కల్జోలపాడండి, మార్కాపురం దగ్గర. ఈ గుడి చాలా పురాతనమైన గుడి అండి. ఈ గుడి శ్రీకృష్ణదేవరాయలు గారు నిర్మించారని గుడి పక్కన ఉన్న శాసనాలు చెప్తున్నాయి. ఇక్కడ స్వామివారు చాలా మహిమగల స్వామివారు అండి. కొండపైన అమ్మవారు కూడా ఉంటారు. మేమందరం ఆ గుడి దగ్గర కట్టెల పొయ్యి పెట్టి పొంగల్ చేసామండి. కట్టెల పొయ్యి పెట్టడానికి అక్కడ అంతా తడిచిపోయింది, వర్షం పడింది ముందు రోజు. అసలు పొయ్యి అంటుకోలేదు, చాలా టైం పట్టింది. పొగ కూడా బాగా వచ్చింది. మా తమ్ముళ్ళు ఇద్దరు బాగా హెల్ప్ చేశారు. మా ఫాదరేనండి మొత్తం వెలిగించింది పొయ్యి అంతా. అతి కష్టం మీద మా నాన్నగారు పొయ్యి వెలిగించారండి. కట్టెల పొయ్యి మీద పొంగల్ వండితే గిన్నె పాడైపోతుందని చెప్పి గిన్నెకి మరి తడి మట్టిని పూసారండి మా నాన్నగారు. మట్టి పోయటం అయిపోగానే వెంటనే మా వాడ పొయ్యికి పూజ చేసేసి పొంగల్ చేయడం ప్రారంభించింది. మా మోక్షజ్ఞరాయుడు వాయిస్ ఓవర్ ఇస్తాడు, వినండి.
పొగకి పిల్లల మంట పుట్టింది.
మేము పొంగల్ వండే పక్కనే పెద్ద కోనేరు ఉందండి. మా చిన్నతనంలో ఈ కోనేరు నిండా వాటర్ ఉండేవి. ఫస్ట్ టైం చూస్తున్నానండి కోనేరు ఎండిపోవటం. వెంటనే ఇంకా పొంగల్ గిన్నెకి మా ఆవిడ బొట్లు పెట్టేసిందండి. ఈసారి పొంగలి మాత్రం మా ఆవిడతోనే చేయించిందండి మా అమ్మ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పక్కన కనపడే మండపం స్వామివారి కళ్యాణ మండపం అండి. పాలు వేడెక్కాక తన నానబెట్టుకున్న రైస్ వేసేసిందండి మా ఆవిడ. వెంట వెంటనే మూడు గుప్పెళ్ళు అయితే వేసేసింది. క్వాంటిటీ చాలా ఎక్కువ చేసింది. మా నాన్నగారికి అయితే తడిపుల్లలతో తప్పలేదండి, పాపం కష్టపడుతూనే ఉన్నాడు ఆయన. చూడండి పొయ్యి ఎలా మండుతుందో తడిపుల్లలతో. మనం కూడా ఒక హ్యాండ్ వేసామండి. బెల్లం నా చేత వేయించింది మా ఆవిడ, నువ్వు కూడా చెయ్యి అని. ఇటువంటి దైవ కార్యాల్లో మనం ముందుంటామండి అన్నింటిలో. ఇక్కడే కాదు ఎక్కడైనా ఫస్టే ఉంటాం ఇలాంటి కార్యక్రమాల్లో. అనుకోకుండా ఆ రోజు ఆ గుడిలో ధ్వజస్తంభం ప్రతిష్టాపన జరిగింది. చాలామంది వచ్చారండి పొంగల్ చేయడానికి. అంతమంది నేను ఎప్పుడు అక్కడ చూడలేదు. పొంగల్లో బెల్లం వేసి ఊరుకుంటామా, మనం కూడా గంటతో అటు ఇటు కదిలిచ్చామండి. బాగా వచ్చింది. అక్కడ కోతులు ఎక్కువ ఉంటాయని తెలిసి మా నాన్నగారు వస్తా వస్తా మరమరాలు తీసుకొని వచ్చారండి కోతులకు వేయడానికి. పాపం వాటికి ఆహారం లేక చాలా ఇబ్బందులు పడుతున్నట్టున్నాయి, బాగా ఎగబడి తిన్నాయి. బాబు కోతుల్ని ఫస్ట్ టైం చూస్తున్నాడండి. వాడిని కూడా కోతుల దగ్గర తీసుకెళ్ళి మేము కూడా మరమరాలు వేసాము. అవి చాలా ఇష్టంగా పాపం తిన్నాయి. అవన్నీ దవడల కింద దాచిపెట్టుకుంటున్నాయండి తర్వాత తినడానికి అనుకుంటా. వాటిల్లో కూడా చాలా గ్రూపులు ఉన్నాయి, ఒకదానికి ఒకటి పడట్లేదు కోతులకి. మన మనుషుల్లోనే అనుకున్న కోతుల్లో కూడా ఉన్నాయండి గొడవలు. నాకు చాలా భయం వేసిందండి వాటిని చూసి. వాటిల్లోనే రెండు మూడు గ్రూపులుగా ఉన్నాయి. తర్వాత మా నాన్నగారు ఉన్నారని ధైర్యంగా వెళ్ళాను. తర్వాత నేనే ఒంటరిగా వెళ్ళి కోతులకి వేసానండి మేత. బియ్యం కూడా వేసామండి మిగిలితే మరమరాలు అయిపోతే. తర్వాత మా బాబుకి గుండు చేయించామండి గుళ్ళోనే. ఇక్కడ అసలు గుండు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఆ రోజు ధ్వజస్తంభం ప్రతిష్టాపనతో మేళగాళ్ళు వచ్చారండి. వాళ్ళు మంగళ వాళ్ళు, వాళ్ళని అడిగితే చేస్తామన్నారు. అలా గుండు చేయించామండి వెంటనే. అసలు ఏడవకుండా చేయించుకున్నాడండి మా వాడు. పొంగల్ చేయడం అయిపోయిందండి. పనిలో పనిగా మా బాబు గుండు కూడా అయిపోయింది. ఇంక వెంటనే స్వామివారికి తెచ్చిన పూలమాలలు తీసుకొని కొబ్బరికాయలు తీసుకొని గుళ్ళోకి ప్రవేశించామండి. మీ అందరికీ ఒక మాట చెప్పడం మర్చిపోయానండి. ఆ లెఫ్ట్లో బ్లూ కలర్ గ్రిల్స్ ఉన్నాయి కదా, అక్కడేనండి మా పెళ్ళయింది రెండు వేల పదకొండు నవంబర్ ముప్పైన.
గుడి ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయండి. అవి చాలా పురాతనమైనవి. ఇక్కడ కొండ కూడా కొద్దిగా వెరైటీగా ఉంటుందండి, ఏదో పలకలు పేర్చినట్టుగా ఉంటుంది. కనపడే మండపంలో ఆళ్వార్లు ఉంటారండి. ధ్వజస్తంభం పడిపోతే ప్రస్తుతానికి ఈ చిన్న ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపించారండి. తర్వాత అందరి దగ్గర చందాలు వసూలు చేసి మంచి రోజు చూసుకుని పెద్ద ధ్వజస్తంభం ప్రతిష్టాప చేస్తారు. గుడి లోపలికి వెళ్ళిపోదాం రండి. గుడి లోపలైతే ఇలా ఉంటుందండి. పంతులు గారు వీడియో తీస్తే చూస్తే ఊరుకోరు, అయినా దొంగచాటుకు తీశాను. ఇదిగోండి స్వామివారిని అమ్మవారిని దర్శించండి, తరించండి. దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. అమ్మవారి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. గర్భగుడిలో చాలాసేపు ఉన్నామండి. దర్శనం అనంతరం కొండపైన ఉన్న అమ్మవారి దగ్గరికి కూడా బయలుదేరామండి చిన్నగా. మా నాన్నగారు ఎక్కలేదు, నేను పిల్లలు మా తమ్ముడు కలిసి ఎక్కాము. ఈ కొండ చూస్తే వెరైటీగా ఉంటుందండి, ఏదో చెక్కినట్టుగా ఉంటుంది వెరైటీగా. మెట్లు కూడా చాలా మెట్లు ఉంటాయండి కొండపైకి. చిన్నగా ఎక్కాము. చూడండి మెట్లు ఎలా ఉన్నాయో. కొండపైకి వెళ్ళడానికి రెండు మెట్ల మార్గాలు ఉన్నాయండి. ఇది ఈ మెట్లు నిర్మించి ఒక ఇరవై సంవత్సరాలు అవుద్ది. పురాతనమైన మెట్ల మార్గాలు వచ్చేసి ఫ్రంట్ వైపు ఉంటాయండి. అవి దిగ దిగేటప్పుడు చూపిస్తాను చూడండి. కొండ ఎక్కుతుంటే ప్రకృతి బాగా కనిపిస్తూ ఉంటుందండి. మా బాబుని మా తమ్ముడు ఎత్తుకున్నాడండి, నేను ఎత్తుకోలేనంటే వాడు చాలా కష్టపడ్డాడు. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి కొండ ఎక్కితే కనుక, అంత బాగుంటుంది ప్రకృతి ఇక్కడ. శ్రీశైలం ఇక్కడ నుంచి తొంభై కిలోమీటర్లు అండి. కొండపైన ఉన్న అమ్మవారి దగ్గర వీడియో తీయడం కుదరలేదండి. ఇవి దిగే మెట్లు చూడండి, ఇవి చాలా పురాతనమైన మెట్లు అండి. కొండ దిగిన వెంటనే మా తమ్ముడు పొంగల ప్రసాదాన్ని మా అందరికీ వడ్డించాడండి. ఈ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ వాడకూడదనే ఉద్దేశంతో మేము వస్తూ వస్తూనే ఆకులతో చేసిన కప్పులను తీసుకొచ్చామండి. వాటిల్లోనే ప్రసాదం తిన్నాము. ఇవైతే పర్యావరణానికి హాని కలిగించవు కాబట్టి అవి తీసుకొచ్చామండి. స్పూన్స్ కూడా చక్కవే తెచ్చుకున్నామండి. పొంగల్ చాలా బాగా చేశారండి, సూపర్గా ఉంది. ఆ కనపడే మండపం దగ్గరనండి పొంగల్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.